హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఈరోజు ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సందీప్ రౌడీతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి నన్నే బెదిరిస్తున్నావా, నీ నిన్ను లేకుండా చేసేస్తానని చెప్పి బెదిరిస్తాడు. సరే అయితే మీకు ఒక వాట్సాప్లో నేను ఒక మెసేజ్ పంపించాను, అదొకసారి చూడండి అంటాడు ఆ రౌడీ. ఈలోపు సందీప్ వాట్సాప్ ఓపెన్ చేసి చూస్తాడు. అందులో ఒక ఆడియో రికార్డ్ వస్తుంది. నా డబ్బులు ఇవ్వండి, మీరు చెప్పిన ప్రకారం నేను పని చేశాను కదా, మీ సీతాకాంత్ గారి మీద అటాక్ చేశాను కదా, నాకు డబ్బులు ఇవ్వండి, మీ అన్నయ్య సీతాకాంత్ మీద అటాక్ చేశాను కదా, దాన్ని మరి దానికి నాకు రావాల్సిన కిరాయి ఇమ్మని అడుగుతాడు ఆ కిరాయి రౌడీ. అప్పుడు ఏం చేసావు నువ్వు? ఏమీ చేయలేదు, నీకు నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను, నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అనేమో సందీప్ అంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ రికార్డ్ చేసుకుని ఉండి ఉంటాడనమాట ఆ రౌడీ సందీప్తో మాట్లాడేటప్పుడు. అది విని అయ్య బాబోయ్ ఏంటి ఇలాగా పంపించావు ఆడియో మెసేజ్ అని అడుగుతాడు మళ్ళీ సందీప్ రౌడీ. నీకు పంపించినట్టే మీ అన్నయ్యకి కూడా పంపిస్తాను, మర్యాదగా నా డబ్బులు నాకు ఇచ్చేసావనుకో, నేను నీకు నీ మాట ప్రకారమే నేను నడుచుకుంటాను, మరి నువ్వు నాకు మాట ఇచ్చావు కదా నీకు డబ్బులు ఇస్తాను, మరి ఆ డబ్బులు ఇచ్చేస్తే నేను ఎక్కడికన్నా వెళ్ళిపోతానని చెప్తాను. సరే నేను పట్టుకుని వస్తున్నాను, డబ్బులు ఎక్కడ ఉంటావు అడ్రస్ అన్నీ కనుక్కుంటాడు. సరే ఇప్పుడే వస్తున్నానని చెప్పి వెళ్తాడు. అవన్నీ వింటుంది రామలక్ష్మి. ఈ లోపు వాళ్ళ నాన్నకు ఫోన్ చేస్తుంది. నాన్న ఇలాగ సందీప్ ఒక కుట్ర ప్లాన్ చేశాడు, నువ్వు అర్జెంటుగా అక్కడికి వచ్చి నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని అంటది రామలక్ష్మి. ఈలోపు బెడ్రూమ్లో సీతాకాంత్ సిస్టంలో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఎలాగా ఈయనకి నేను బయటికి వెళ్ళాలి, ఇప్పుడు వాళ్ళు ఎవరో నేను తెలుసుకోవాలి, ఆ సీతాకాంత్ మీద అటాక్ చేసినోడు ఎవడు, వాడు వెనకాల ఎవరున్నారో తెలుసుకోవాలి, వాళ్ళందరినీ తీసుకొచ్చి సీతాకాంత్ గారు కాళ్ళు మీద పడేయాలి, ఇప్పుడు ఎలాగా అని చెప్పి ఆలోచిస్తుంటుంది. ఈయనకేమో మాట ఇచ్చాను, నేను వెళ్ళకపోతే నాకు ఇప్పుడు ఈ ఎవరు అటాక్ చేశారో తెలుసుకునే అవకాశం పోతుంది. సరే మాట ఇచ్చిన ఆయన మంచి కోసమే కదా నేను చేస్తున్నాను, ఏది నేనేమి తప్పు చేయట్లేదు అనని అప్పుడు కిచెన్లోకి వెళ్ళి పాలు కాచి అందులో స్లీపింగ్ పిల్స్ కలుపుతుంది. కలిపి ఇదిగోనండి పాలు తాగండి అని చెప్పేసి సీతాకాంత్కి ఇస్తుంది రామలక్ష్మి. సారీ అండి ఇలా చేయక తప్పలేదు అని ఇస్తూ ఉంటుంది. నాకు పాలు తాగాలని లేదు రామలక్ష్మి, నాకు కొంచెం కాఫీ కావాలి అంటాడు సీతాకాంత్. లేదండి పాలు తాగితే కొంచెం ఓపిక వస్తుంది, పాలే తాగాలి మీరు అంటది. సరే ఇంకా భార్యామణి గారు ఆర్డర్ వేసాక తప్పుతుందా అని చెప్పి పాలు తాగేస్తాడు. ఈలోపు ఇదేంటి రామలక్ష్మి పాలు తాగిన తర్వాత నాకు నిద్ర వచ్చేస్తుంది అంటే, సరే కాసేపు పడుకోండి రెస్ట్ తీసుకోండి అని చెప్పి బెడ్ వరకు సీతాకాంతం తీసుకెళ్ళి అక్కడ పడుకోబెడుతుంది. పడుకోబెట్టేసి అప్పుడు వెంటనే వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి వచ్చే నాన్న నేను వచ్చేస్తున్నానని చెప్పి వాళ్ళిద్దరూ అంటే రామలక్ష్మి రామలక్ష్మి వాళ్ళ నాన్న కారులో బయలుదేరతారు, వైట్ కారు. సందీప్ ఏమో బ్లూ కారులో వచ్చి వచ్చినప్పటికి ఆ రౌడీ దగ్గరికి వచ్చినప్పటికంటే ఎలాగొస్తాడంటే ఎవ్వరికీ తెలియకుండా ఒక టోపీ మూతికి ఒక మాస్క్ పెట్టుకుని వేరే కారులో, అంటే వాళ్ళ సొంత కారు కాకుండా వేరే కారులో వస్తాడు సందీప్. వచ్చి రౌడీకి డబ్బులు ఇచ్చేస్తాడు. ఇగో నువ్వు అడిగిన డబ్బులు ఇచ్చేసాను, ముందు ఆ ప్రూఫ్లన్నీ నాకు ఇచ్చే, లేదంటే డిలీట్ చేసే అంటే మీరు మాట తప్పుతారేమో, నేను అసలు మాట తప్పను, నేను ఆల్రెడీ డిలీట్ చేసేసాను అంటది. సరే నువ్వు ఎక్కడ కనపడకుండా కొద్ది రోజులు దూరంగా వెళ్ళిపో అంటాడు సందీప్. అలాగే అని చెప్పేసి అంటాడు అక్కడ నుండి. ఈ లోపేమో అక్కడే కారు వచ్చి ఆగుతుంది. రామలక్ష్మి రామలక్ష్మి మాణిక్యం కిందకి దిగుతారు. ఎక్కడున్నాడని సందీప్ వెతకటం కోసం. ఈలోపు చూస్తాడు డబ్బులు ఇవ్వటం, సందీప్ ఆ రౌడీకి డబ్బులు ఇవ్వటం మాణిక్యం చూస్తాడు. చూసావమ్మా డబ్బులు ఎలాగిస్తున్నాడో అని అంటే, ఇప్పుడు ఎలాగా ప్రూఫ్లు ఉండాలి కదా నాన్న, ఎలాగంటే సరే వాడు వెళ్ళిపోయినా కార్లు వెళ్ళిపోతున్నాడమ్మా అంటే, వాడు వెళ్ళిపోయినా ఆ రౌడీ ఉన్నాడు కదా, ఆ రౌడీని నాలుగు చితగ్గొట్టి సీతాకాంత్ గారు కాళ్ళు మీద పడేద్దాం, అప్పుడు నిజాలు వాడే చెప్తాడు అని చెప్పి అంటది రామలక్ష్మి మాణిక్యంతో. సరే ఇప్పుడు ఎలాగంటే, ఏదమ్మా నీ ఫోన్ నేను ఫోటోలు తీస్తానని చెప్పి ఫోను తీసుకుని ఫోటోలు తీద్దామని ట్రై చేస్తూ ఉంటాడు సందీప్. సందీప్ని ఫోటోలు తీద్దామని మాణిక్యం ట్రై చేస్తుంటాడు. ఈ లోపేమో సందీప్ మాస్కునేమో టోపీ పెట్టేసుకుంటాడు కాబట్టి క్లియర్గా తెలియదు. చూసావమ్మా వీడు ఎంత దుర్మార్గుడు, నేను చెప్పాను కదా ఈ అటాక్లో మీ అత్తగారు సందీప్ కుట్ర ఉంటుందని, వీడు చూసావా వేరే కారులో అనుమానం రాకుండా వేరే కారులో మాస్క్ పెట్టుకుని టోపీ పెట్టుకుని వచ్చాడమ్మా వీడు అని అంటే, సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఎలాగమ్మంటే ఆ రౌడీని పట్టుకుని తన్నుతారు. ఏరా అంటే ఆడేమో చాకు తీస్తాడు సీతాకాంత్ వాళ్ళ ఆవిడ రామలక్ష్మి పొడి చేద్దాం. ఈ లోపు అక్కడ కర్ర ఉంటే కొట్టేస్తారు. కొట్టేసినప్పటికి ఒరే రెండు అంటే వెనకాల ఇంకో ఇద్దరు రౌడీలు వస్తారు. ఆ రౌడీలు ఇద్దరితోటి ఫైట్ చేస్తారు మాణిక్యం రామలక్ష్మి. ఈ లోపేమో ఇతన్నేమో కారు ఎక్కించేసుకుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ ఇద్దరు రౌడీలు ఇంకో కారు మీద ఫాలో అయ్యి వస్తూ ఉంటారు. ఈలోపు మధ్యలో రామలక్ష్మి, ఈ రౌడీని ఇక్కడ దించేస్తున్నాను నాన్న, నీ దగ్గర సెల్ ఉంది కదా, వీడి దగ్గర నిజం రాబట్టి వాడి మొత్తం ఆ రికార్డ్ చెయ్యి వాయిస్ అంతాని, నా వెనకాల రౌడీలు ఫాలో అవుతున్నారు కదా, వాళ్ళని తప్పుదారి పట్టించేస్తాను అని చెప్పేసి నువ్వు జాగ్రత్త అని చెప్పేసి అక్కడ కారు వేసుకుని వాళ్ళకి ఏ వేరే దారిలో దారి మళ్ళించేస్తానికి ట్రై చేస్తుంటుంది రామలక్ష్మి. కట్ చేస్తే సందీప్ మంచి సందీప్ ఇంటికి వచ్చేస్తాడు. సీతాకాంత్ మంచి నిద్రలో ఉంటాడు. ఈలోపు సీతాకాంత్ వాళ్ళ అమ్మ శ్రీవల్లి వస్తారు. ఏంటి వీడు మంచి నిద్రలో ఉన్నాడు, అయితే మనం ఒక పని చేయాలని ఏవో అలా చేద్దాం మనం, కా ఇప్పుడే ఇదే టైం మన ఇద్దరిని వాళ్ళిద్దరిని విడగొట్టడానికి మన ఇద్దరం చేయవలసిన పని ఒకటి ఉంది, ఇదే మంచి టైం అంటది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఏంటండి అత్తయ్య గారు అంటే చెవిలో చెప్పుద్ది ఇలాగ ఇలాగ. అబ్బా సూపరో సూపర్ అత్తయ్య గారు, మీరు ఈ ఈ దెబ్బకి బావగారు రామలక్ష్మి అక్కయ్య విడిపోతారు అని చెప్పేసి కిచెన్లోకి వెళ్ళి ఒక ఆయిల్ డబ్బా పట్టుకొచ్చి ఆయిల్ పోసేస్తుంది. అక్కడ పోసేసి ఏ వెరగనట్టు అక్కడ జ్యూసు పట్టుకెళ్ళి అక్కడ పెట్టి నాన్న నాన్న సీత సీత అని లేపుతూ ఉంటుంది సీతాకాంత్ వాళ్ళమ్మ. ఈ లోపేమో శ్రీవల్లి ఉండండి నేను లేపుతాను, ఏంటి బావగారు ఎంత మొద్దు నిద్రపోతున్నారని చెప్పొస్తే జారిపోతే ఏయ్ తింగరబుచ్చి అన్నీ చూసుకోవాలి కదా అని చెప్పేసి దెబ్బలాడుతుంది రామలక్ష్మి వాళ్ళ అత్తగారు శ్రీవల్లి. ఈలోపు లెగు నాన్న అంటే సరే అమ్మా నేను వస్తాను అంటాడు. అయినా కూడా పక్క నుంచి తప్పించుకుని లేపుతుంది అనమాట చేయబట్టి. అప్పుడు సరే అమ్మా నువ్వు వెళ్ళు నేను తాగుతానులే నువ్వు వెళ్ళమ్మా అని అంటే వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోయి పక్క నుంచి చూస్తూ ఉంటారు డోర్ పక్క నుండి. ఈ లోపు తిను పాలు తీసుకుందామని వెళ్ళేసరికి జారిపోయి పడిపోతాడు, మంచమే పడిపోతాడు. అమ్మా అని పడిపోతాడు. ఈ లోపు వచ్చి ఏమైంది నాయన, ఏమైంది నాన్న, ఏమైంది నాన్న అని చెప్పేస్తూ ఉండమ్మా ఆగంటే రా. ఈలోపు సందీప్ వచ్చేస్తాడు, సందీప్ వాళ్ళ తాతయ్య వచ్చేస్తాడు. ఏంటయిందంటే ఏం జారి పడిపోయారు, నూనె మీద అడిగేసి జారి పడిపోయారు అని చెప్తుంది శ్రీవల్లి. అదేంటి నూనె మీద చెయ్య, నూనె ఎలాగొచ్చింది అసలు ఈ మంచం కింద ఈ మంచం దగ్గరికి అని అడుగుతాడు సందీప్ వాళ్ళ తాతయ్య. ఏమో రామలక్ష్మి అక్కయ్య తల దూకుంటూ నూనె రాసుకుంటూ ఒకవేళ నూనె ఒలిగిపోయి ఉంటుంది, అది చూసుకోకుండా బావగారేమో అడిగేశారు జారిపోయారు అని అంటది. సరే అయినా ఈ టైంలో రామలక్ష్మి అక్కయ్య ఉండాలి కదా, ఏమైపోయింది అంటే ఎక్కడో ఉంటుంది ఇంట్లోని అని చెప్పేసి అంటాడు సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఎక్కడో ఉంటే ఈ పాటికి రావాలి కదా, బావగారికి అన్నీ మంచి చెడ్డ చూసుకోవాలి కదా, ఆయనకు ఆల్రెడీ దెబ్బ తగిలింది, మళ్ళీ ఆ దెబ్బ తగిలిన దగ్గర దెబ్బ తగిలింది, మరి ఆయన దగ్గర ఉండి చూసుకోవాలి కదా అని చెప్పేసి శ్రీవల్లి ఉంటుంది. ఆవిడ ఎక్కడికి వెళ్దు ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి ఎతకటానికి వెళ్తాడు సీతాకా సీతాకాంత్ వాళ్ళ తాతయ్య. ఎక్కడ కనపడదు. మళ్ళీ వస్తుంది అంటే లేదు ఎక్కడా లేదు రామలక్ష్మి అంటాడు. అప్పుడు సీతాకాంత్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు, తనకి నువ్వు బయటికి వెళ్ళనని నాకు మాట ఇయ్యి అంటే తను మాట ఇచ్చినట్టు. అదేంటి రామలక్ష్మి నాకు మాట ఇచ్చి ఎలాగెళ్ళింది బయటికి, ఎల్లదే అని అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. ఈలోపు సందీప్ అంటాడు, ఎందుకు వెళ్ళింది వదిన ఈ టైంలో బయటికి వెళ్ళకూడదని గురువుగారు చెప్పారు కదా, బయటికి వెళ్ళకూడదని, బయటికి వెళ్తే అపచారం కదా, అలాగ ఎందుకు వెళ్ళింది అనేమో సందీప్ అంటూ ఉంటాడు. ఏమో ఆవిడ వస్తుంది కదా బావగారు, మీరు ఎందుకు వెళ్ళారు, నువ్వు ఎందుకు వెళ్ళావు బయటికని మీరు నిలదీయండి రామలక్ష్మి అక్కయ్యని అని అంటూ ఉంటుంది సో శ్రీవల్లి. అలా చూస్తూ ఆలోచనలో పడిపోతాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.